అలాగే గురుగారు, గ్రహాల పరిస్థితిని బట్టి మనిషి జీవితం మీద అంటే ఎటువంటి మార్పులు వస్తాయంటే ఆరోగ్యపరంగా ముందే మనకు తెలుస్తుంది అంటారా?
There is a complicated question. దీనికి నా పరిజ్ఞానం సహకరించిన మేరకు సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కాపర్, ఐరన్, ఈ రెండు వర్డ్స్ని మనం ఎక్కడో విని ఉంటాం. కాపర్ అంటే, ఐరన్ అంటే, అలాగే కాల్షియం, ఇలాగ రకరకాలైనటువంటి మెటల్స్ని మనం విని ఉంటాం.
ఇనుము,
చిన్నప్పుడు ఎప్పుడో మనం చదువుకొని ఉంటాం. Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, oxygen, ఇవన్నీ ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఎలిమెంట్స్.
అవును.
ఇవన్నీ ఎక్కడో మనం ఉంటాయి, వాతావరణంలో ఉంటాయి, భూమిలో ఉంటాయి, ఖనిజాల్లో ఉంటాయి, లవణాల్లో ఉంటాయి. మనిషి శరీరంలో కూడా ఐరన్ ఉందిగా, కాపర్ కూడా ఒకటిగా. మనిషి శరీరంలో కూడా ఎన్నో రకాలైన ధాతువులు ఉన్నాయి కదా. మరి మనిషి శరీరంలో ఉన్నటువంటి ఐరన్ మీకు మట్టిలో దొరికి ఇనుప ముక్క రెండు ఒకటేనా? మరి దీన్ని ఐరన్ అంటున్నాం, మరి దాన్ని కూడా ఐరన్ అంటున్నాం. మరి అక్కడ కనిపించేటువంటి ఐరన్ చాలా దృఢమైనటువంటి శక్తి ఉంది, ఒక విశేషవంతమైనటువంటి దృఢమైనటువంటి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. అట్లాగే వజ్రం, దానికి సంబంధించినటువంటి పదార్థాలు కూడా ఏవైతే కార్బన్తో, అది బొగ్గు అవ్వచ్చు, వజ్రం అవ్వచ్చు, ఇనుప ఖనిజాలు అవ్వచ్చు, ధాతువులు అవ్వచ్చు, కార్బన్ సంబంధితమైనటువంటి ఏదైనా వ్యవస్థ ఒక కార్బన్ మరో కార్బన్తో కలిస్తే అది చాలా ప్రత్యేకమైనటువంటి దృఢమైనటువంటి నిర్మాణం అవుతుంది. అందుకే వజ్రం చాలా కఠినమైందని సైంటిఫిక్ రీజన్స్ చెప్తాయి. మరి మనిషి శరీరంలో కూడా కార్బన్ ఉందిగా, మరి ఈ కార్బన్ని మనం ఉపయోగించుకో, శ్వాసిస్తాం, బయటకు వదిలేస్తూ ఉన్నాం. ఈ శరీర నిర్మాణంలో ప్రపంచంలో ఎక్కడెక్కడో ఉన్నటువంటి ధాతువులు ఉన్నట్టుగానే మనిషి పుట్టగానే ఆ ఖచ్చితమైనటువంటి సమయాన్ని లగ్నం అంటారు. ఆ లగ్నం అన్నటువంటిది ఏ మనిషి యొక్క జాతకానికైనా మూలమైనటువంటి స్థానం, దాన్ని ఫస్ట్ హౌస్. ఒక మనిషి యొక్క జ్యోతిష్యపరమైనటువంటి అంశాలను బట్టి వారి యొక్క జాతకాన్ని విభజించడానికి 12 గదులుగా 12 టేబుల్స్గా విభజించి ఉంటారు. వాటిలో మొట్టమొదటి దాన్ని లగ్నం అంటారు. ఆ లగ్నం ఫర్ ఎగ్జాంపుల్ ఏ గ్రహానికి సంబంధించింది, ఈ జాతకుడు మేషం నుండి మీనం వరకు ఏ లగ్నంలో జన్మించాడని చూస్తారు. ఆ జన్మించినటువంటి లగ్నం తాలూకు ఫలితాలు ఈ వ్యక్తి యొక్క శరీరం ఎలా ఉండబోతుంది, ఇతడు ఆరోగ్యంగా ఉంటాడా, అనారోగ్యంగా ఉంటాడా, ఇతడు ఎంత పొడుగ్గా ఉంటాడు, లేకపోతే ఈవిడ ఎంత అందంగా ఉంటుంది, ఈవిడ యొక్క ఆయుర్దాయం ఎంత ఉంటుంది, లేదా ఏవైనా డిసీజెస్ వచ్చేటువంటి అవకాశం ఉందా. ఈ లగ్నాన్ని తనూభావం అంటారు, అంటే దేహానికి సంబంధించినటువంటి స్థితి. సో మనిషి పుట్టినటువంటి ఖచ్చితమైనటువంటి సమయం లగ్నం.
ఆ లగ్నం అన్నటువంటిది ఆ గ్రహానికి సంబంధించిన స్థితిగతులను బట్టి ఈ జాతకుడికి ఈ విధమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది లేదా శరీరం ఉంటుంది. సరే, మీరు వేదకాలం నుంచి వేదాన్ని చదువుకుంటున్నారు కాబట్టి, సనాతనమైనటువంటి భారతదేశంలో మీరున్నారు కాబట్టి ఇలా చెప్తున్నాను. నేను ఒక విషయం చెప్తాను. రష్యాకు సంబంధించినటువంటి ఒక రాజకుటుంబీకులు కీరో అనేటువంటి ఒక శాస్త్రవేత్తను పిలిచాడు. ఆయన ఒక హస్తరేఖా సాముద్రికుడు, భారతీయుడైతే కాదు. వేరే దేశానికి సంబంధించిన కీరోని రష్యాకు సంబంధించినటువంటి రాజకుటుంబీకులు పిలిచారు. ఆ రాజకుటుంబంలో వాళ్ళందరి దగ్గర రస్పుటిన్ అనేటువంటి ప్రధానమంత్రి ఉండేవాడు. ఆయన ఇటువంటి మూఢ విశ్వాసాలకి, నమ్మకాలకి కొంచెం దూరంగా ఉండేటువంటి వ్యక్తి. కీరో మీద సరైనటువంటి అభిప్రాయం లేదు. రాజకుటుంబీకులందరూ కూడా కీరోను పిలిచి వాళ్ళకి సంబంధించినటువంటి హస్తరేఖా సాముద్రికాన్ని లేదా వాళ్ళ భవిష్యత్తును తెలుసుకునే సందర్భంలో ఈ ప్రధానమంత్రి వచ్చి ఓ ప్రశ్న అడిగాడు. నా భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పగలవా అని అడిగాడు. రస్పుటిన్ యొక్క హస్తరేఖా సాముద్రికాన్ని చూసి, కొన్ని రోజుల్లో అంతఃపుర కుట్రల వల్ల నువ్వు మరణించబోతున్నావు. నువ్వు మరణించినప్పటికీ చాలా ఏళ్లుగా నీ యొక్క శరీరం అన్నటువంటిది అంతిమ సంస్కారాలకు నోచుకోదు. ఒక చల్లని ద్రవంలో అలా తేలియాడబడుతూ ఉంటుంది. చాలా ఏళ్ల పాటు ఇదిగో ఈ దేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి శరీరం ఇది అని చెప్పుకునేటువంటి విధంగా నీ యొక్క అంతిమ సంస్కారాలు లేనటువంటి జీవితం నీ దైనందిన జీవితంలో చూడబోతున్నావు అని. ఒక పాశ్చాత్య శాస్త్రవేత్త భారతదేశానికి సంబంధించినటువంటి హిమాలయ యోగులవచ్చు, సిద్ధపురుషుడవచ్చు, నారాయణ జోషి అనేటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి దగ్గర విద్య నేర్చుకున్న కీరో ఈ విధంగా చెప్తే ఇది సంచలనమైంది. రస్పుటిన్ని కొన్ని రోజుల్లోనే అంతఃపుర కుట్రల వల్ల ఆయన చంపేశారు. మీరు రష్యాకు సంబంధించినటువంటి ఈ హిస్టరీని చదివితే కీరో చెప్పినటువంటి అంశం యథాతథంగా జరిగింది, ఇలాగే ఉంటుంది విశ్వ మానవాళికి సంబంధించిన భవిష్యత్తు. కానీ భారతదేశం గురించి, సనాతనమైనటువంటి వేద వాంగ్మయం గురించి అందరికీ కూడా ఒక చిన్న చిన్న చూపు. ఎందుకంటే భారతీయులు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన గొప్ప గొప్ప వాటిని ఇన్వైట్ చేసినటువంటి వాళ్ళలో మన పేరు లేదనుకుంటాం. ఈనాడు ఉన్నటువంటి మనకు కనిపించేటువంటి ఈ సైంటిఫిక్ పరికరాలన్నీ కూడా ఎవరెవరో కనిపెట్టినవి అనుకుంటాం. భారతీయుల యొక్క పేరు లేదు. అందుకే భారతీయులు వేదకాలం నాటి ప్రాచీనమైనటువంటి వాటిని, వాటి జీవన విధానాన్ని అలవడి ఉంటారు. కానీ ప్రపంచంలో మేము మాత్రమే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవస్థలో మేము ఉంటాం.
ప్రపంచ శాస్త్రంలో గణితం, స్టాటిస్టిక్స్, ఇంకా అత్యాధునికమైనటువంటి కంప్యూటర్ సాధనాలు, వీటన్నిటిలో మనం ఉపయోగించేటువంటి ఒక ప్రధానమైన నంబర్ ఉంది. It's called zero.
Zero.
Zero అన్నటువంటి శూన్యానికి కూడా లెక్క కట్టగలిగినటువంటి శాస్త్రవేత్త ఎవరు లేకపోతే ఆర్యభట్ట ఎప్పుడో ఆ జీరోకు వాల్యూని ఇచ్చాడు. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా వాటిని చూస్తుంది. మీకు గణిత శాస్త్రానికి సంబంధించి, ఎందుకంటే గణితము, స్టాట్స్, ఏ సబ్జెక్ట్ అన్నా తీసుకోండి, వేద వాంగ్మయానికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో చాలా దగ్గర సంబంధాన్ని కలిగి ఉంది. నమక చమక మంత్రం పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆభరణం. అంటే పరమేశ్వరుణ్ణి పూజించేటువంటి మంత్రాల్లో నమకం చమకం అని ఉంటుంది. మీరు గణిత శాస్త్రానికి సంబంధించినటువంటి వర్గమూలం, వర్గం, to the square, to the power of 3, the square root of ఇలాంటి శబ్దాలు మనం వాడతాం. కానీ ఏకచ్చమే, త్రిషచ్చమే, పంచచ్చమే అంటూ నమక చమక మంత్రాల్లో చెప్పగలిగినటువంటిది ఒకటి వర్గమూలం ఎంత, 3 వర్గమూలం ఎంత, to the square root of 5 ఎంత, లేదా దీని వర్గమూలం ఎంత, మనం చెప్పడానికి ఎన్నో గణితపరమైనటువంటి అంశాలను క్యాల్కులేటర్స్ వెతుక్కుంటాం. కానీ మన వేద కాలంలో మంత్రాల రూపంలోని, అర్థాల రూపంలోని గణిత శాస్త్రాన్ని కూడా మధించి పెట్టారు. ఇటువంటి శాస్త్రాలన్నీ కలిస్తేనే జ్యోతిష్యపరమైనటువంటి సబ్జెక్టు. అందుకే మొదటి స్థానం తనుస్థానం, రెండో స్థానం వాక్స్థానం ధనస్థానం, తృతీయం భాతృస్థానం, చతుర్థం మాతృ లేదా గృహస్థానం, ఐదవది సంతాన లేదా అదృష్టస్థానం, ఆరవది ఆ వ్యక్తికి సంబంధించిన అనారోగ్య రుణస్థానం, ఏడవది కలత్ర లేదా పత్ని స్థానం, ఎనిమిదవది ఆయుస్థానం, తొమ్మిదవది భాగ్యస్థానం, 10వది కర్మస్థానం, 11వది లాభస్థానం, 12 వ్యయస్థానం. ఇలాగా ఒక వ్యక్తి యొక్క జ్యోతిష్యానికి సంబంధించినటువంటి 12 భావాల్లో ఏ గ్రహం ఎక్కడుంది, లేదా ఆ హౌస్కు సంబంధించినటువంటి గ్రహాధిపతి ఎక్కడున్నాడో తెలుసుకుని ఒక వ్యక్తికి సంబంధించిన ఆరోగ్యపరమైనటువంటి అంశాలే కాదు, ఏ వ్యక్తికి సంబంధించినటువంటి పుట్టిన తేదీ వివరాలుంటే ఆ వ్యక్తి యొక్క మారక స్థానాన్ని ఎప్పుడు చనిపోతాడో చెప్పగలిగినటువంటి అద్భుతమైనటువంటి జ్యోతిష్యులు ఈ సనాతనమైనటువంటి భారతావనిలో గతంలో ఉండేవాళ్ళు. వర్ధమానంలో కూడా ఒకరిద్దరు ఉండొచ్చు. కానీ ఎవరు పడితే వారు జ్యోతిష్యం చెప్పటం, పరిజ్ఞానం లేకపోవటం, జ్యోతిష్యపరమైనటువంటి వాటిలో చాలా విభాగాలు చేసి వాళ్ళను వాళ్ళు నిష్ణాతులుగా ప్రకటించుకోవటం, కొన్ని సందర్భాల్లో చెప్పినవి జరగకపోవటం వల్ల ఈ విధమైనటువంటి స్థితిగతుల్లో ఇబ్బందులు వస్తున్నాయి. కానీ గ్రహాలను అనుసరించండి, వర్ధమాన ప్రపంచానికి సంబంధించి జ్యోతిష్యం అన్నటువంటిది కేవలం ఒక వ్యక్తికి సంబంధించినటువంటి భూత భవిత వర్ధమానాలు తెలియచేస్తే గొప్ప శాస్త్రం కాదు. అది విశ్వ మానవాళి మీద దాని యొక్క ప్రభావం తప్పకుండా ఉంటుంది. అందుకే గ్రహాలను అనుసరించి మనం ఉగాది రోజు పంచాంగ శ్రవణం చేస్తాం. ఈ సంవత్సరం రోజుల్లో గోచారవశాత్తు గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి వర్షాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ పంట అధికంగా పండుతుంది, దేనికి అధికంగా దిగుబడులు వస్తాయి, ఎప్పుడు రాబడులు వస్తాయి. ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం పంచాంగాన్ని రాసినటువంటి వ్యక్తి కూడా ఈనాడు 2024లో మనం ఉంటే 2124లో పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, అమావాస్య ఎప్పుడు వస్తుంది, గ్రహణాలు ఎప్పుడు ఏర్పడతాయి, వాటిని సమూలంగా రాయగలిగినటువంటి జ్యోతిష్యులు సిద్ధాంతులు ఇప్పుడు కూడా అందుబాటులో ఉన్నారు. ఈ శాస్త్రం గొప్పది. తెలియనటువంటి మూర్ఖత్వం చేత, మిడిమిడి జ్ఞానం చేత మనం విమర్శించడమే కానీ గ్రహాలు వాటికి సంబంధించినటువంటి స్థితిగతులను బట్టి చూస్తే ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాలే కాదు, సంపూర్ణమైనటువంటి భవిష్యత్తును తెలుసుకోవచ్చు అన్నటువంటిది వాస్తవం. అందుకే 400 సంవత్సరాల క్రితం విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాలజ్ఞానంలో కూడా ఈ గ్రహాల యొక్క స్థితిగతులు, ఫర్ ఎగ్జాంపుల్ ధనుస్సు మీద లేదా కుంభుడి మీద శని వెళితే, ధనుస్సు మీద శని వెళితే, లేదా మేష మీద శని వెళితే ఎలా ఉంటాయన్నటువంటి చిన్న చిన్న శబ్దాల రూపంలో, అంటే ధనుస్సు రాశిలో శని ప్రవేశమవుతే ఏమవుతుంది, కుంభరాశిలోకి దేవగురు బృహస్పతి వెళితే ఏమవుతుంది అనేటువంటి విషయాల్ని ఆ సంవత్సరాల పేరు చెప్పకుండా మార్మికమైనటువంటి భాషల్లో 400 సంవత్సరాల క్రితమే విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి కూడా ఈ గ్రహాలు, గ్రహ సంచార స్థితుల గురించి ప్రత్యేకమైనటువంటి విధి విధానంలో తెలిపి ఉన్నారు. ఇది విశ్వ మానవాళికి సంబంధించింది, నో డౌట్ అట్ ఆల్.